ఇప్పుడు ఇక్కడ ఉంది, నాట్ బాడీలో. సో మైండ్లో ఉంది, ఇక్కడ ఉంది వెయిట్. దాని నుంచి బయటికి రావాలి మనం. మనం అన్నీ తింటామండి. మనం చాలా అదృష్టవంతులు మనం భారతదేశంలో, పర్టికులర్గా సౌత్లో. ఎందుకంటే మనం రొట్టెలే తినము, మనం రైస్ తింటాం, ఒకవైపు జొన్నలు తింటారు, ఒకవైపు కొర్రలు తింటారు, అన్నీ తింటాం కదా, ఆల్ తింటాం మనం. మనకు మంచి పండుగలు ఉన్నాయి, ప్రసాదాలు ఉన్నాయి, ఏది ఏమైనా మనం మంచి ఫుడ్ తింటాం. ప్రాబ్లం ఎక్కడ వస్తుందంటే ఎక్కువ తింటున్నాం, ఎక్కువ సార్లు తింటున్నాం, అదే ప్రాబ్లం.
అదే
మీరు చిన్నప్పటి నుంచి ఏం తింటున్నారో అదే తినండి. చిన్నప్పటి నుంచి మీరు అన్నమే తింటున్నారా, తినండి, తక్కువ తినండి, అంతే, తక్కువ తినండి.
అంతే
మీకు వెయిట్ పుట్ ఆన్ అవుతున్నారు, ఒకసారి తినండి. అస్తమానం ఏం తింటారండి? సిస్టమ్ తినకూడదు. పొద్దున్న భోజనం 7 to 9 మన పొట్ట టైం, తిను, ఏమైనా తిను, అరిగిపోతుంది. మళ్ళీ ఎప్పుడు తినాలి?
సాయంత్రం 6 గంటలకి,
సాయంకాలం 6 o'clock, 5 to 6 time. అప్పుడు బ్రేక్. మధ్యలో ఏం చేస్తాం? మంచినీళ్ళు తాగు, ఆకలి అయితే పోనీ మజ్జిగ తాగు, అవసరం లేదు. ఇదంతా మన అలవాటుతో వచ్చింది, కళ్ళకి కనబడుతుంది కదా, ఎటు చూసినా ఫుడ్డే. రోడ్డు మీదకి వెళ్తే ఇటు ఫుడ్, ఇటు బిర్యానీ, అటు ఏదో అంటారు, ఇటు అంటారు, బేకరీ, బిస్కెట్స్, చాక్లెట్స్, కేక్స్, అబ్బా ఎంత ఫుడ్డో. సో ఎక్కడో పక్కన ఇలా లాగేస్తూ ఉంటుంది అన్నమాట మనం, ఎందుకంటే అవి కనబడుతూ ఉన్నాయి కాబట్టి అది తినాలి, ఇది తినాలి, టేస్ట్ తెలుసు కదా మనకి. సో కంట్రోల్, ఈ కంట్రోల్ ఎలా వస్తుంది? అందరికీ తెలుసు తినకూడదు అని, కానీ ఎక్కడో ఒక దగ్గర మనం బెండ్ అయిపోతాం, తినేస్తాం, కంట్రోల్ ఉండదు. సో యోగా చేస్తే కంట్రోల్ వస్తుంది.
అంతే కదా.
ఈ కంట్రోలింగ్ ఎక్కడ వస్తుంది? రెగ్యులర్గా చేయండి. ఒక హాఫ్ అన్ అవర్ మార్నింగ్ చేస్తారు మార్నింగ్, ఓకే, ఈవినింగ్ చేస్తారు ఈవినింగ్. అది కూడా మాకు టైం లేదండి. వారానికి 3-4 సార్లు చేయండి అట్లీస్ట్. మీ మీద మీకు కంట్రోల్ రావాలి. మీరు మీ మైండ్ చెప్పేది వింటున్నారు. మీరున్నారు కదా, మీరు అంటున్నా నేను, మీరంటే ఎవరు?
అదే అవును, నేనున్నాను
మీరున్నారుగా కదా, మీ మైండ్ కూడా ఉంది, ఆత్మ కూడా ఉంది, పరమాత్మ కూడా ఉంటుంది, ఈ లోపలే ఉన్నాయి. మీకేమని వస్తుంది ఆలోచన? నేను వెయిట్ పుట్ ఆన్ అవుతున్నా, నేను తినకూడదు, ఇంకా ఈ చెత్త అంతా మానేయాలి అని మీరు అనుకుంటున్నారు. కానీ మీ మైండ్ ఏం చెప్తుంది? ఏ తినే, ఏం కాదు, ఇవాళ తినేద్దాం, రేపద్దు నేను చేసుకో, ఏం పర్వాలేదు, ఇవాళ తినేసే తినేసే అని చెప్పి ఏం చేస్తా, అమ్మాయి రేపటి నుంచి చేస్తాం కదా అని తినేస్తుంది. అంటే మిమ్మల్ని ఎవరు రన్ చేసి? మీ మైండ్ రన్ చేస్తుంది. మీ మైండ్ మిమ్మల్ని బానిస చేస్తుంది.
అవును.
మీరు మీ బానిస ఎవరు ఉండాలి? మైండ్. కూర్చో అంటే కూర్చోవాలి. ఈ డైట్ చేసేటప్పుడు ఇదంతా మైండ్ గేమ్ అండి, ఇదంతా will power అంతే. ఇదంతా ఎలా రావాలండి? మా వల్ల అవ్వట్లేదు అంటే మీరు అంత కష్టపడక్కర్లేదు. రోజు యోగా చేయండి, 4 ఆసనాలు చేయండి, ఓ 2 ప్రాణాయామాలు చేయండి, ఓ 2 ముద్రలు చేయండి, చాలు. మీకు ఏది కావాలో అదే చేసుకోండి. గంటలు గంటలు చేయొద్దు. ఒక ఆసనం ఓ 5 నిమిషాలు, 4 ఆసనాలు 15 నిమిషాలు చేయండి చాలు. ఆసనం అంటే ఏంటో తెలుసా మీకు? మీకు అన్ని ఆసనాలు రావండి, మీకు 2 ఆసనాలు వచ్చు అనుకుందాం, నుంచునేదో ఏదైనా సరే ఆసనములో ఉండాలి మీరు. ఆసనము, ప్రాణాయామము, ధ్యానము 3 ఒకేసారి జరిగితే యోగా. నేను ఇప్పుడు ప్రాణాయామం క్లాస్కి వెళ్తున్నా, ఇప్పుడు నేను మెడిటేషన్ క్లాస్కి వెళ్తున్నా అంటే ఏంటిది?
<laughs>
నాకు ఇది అర్థం కాదు. మీరు చూడండి, నా దగ్గర ఎక్కడ మెడిటేషన్ అని రాసుండదు. నేను మిమ్మల్ని ధారణ వరకే తీసుకెళ్ళగలుగుతాను. మెడిటేషన్ అనేది మీది, అది నాది కాదు, అది మీరు చేసుకోండి, మీకు వస్తుంది. నేనేమంటాను అని అంటే ఈ ఆసనము, ఈ క్లాసెస్ చెప్పే వాళ్ళకి తప్పిది. నేను ఇప్పుడు అదే ఆసనం కూర్చున్నాను, బ్రీతింగ్ మీద ఫోకస్ చేస్తున్నాను, బ్రీతింగ్ మీద ఇన్హేల్. ఇప్పుడు నేను ఎందుకు చేస్తున్నా, నాకు నడువు నొప్పిగా ఉంది, నాకు నడువు నొప్పి తగ్గాలి. సో I practice కూర్చున్నాను ఒక ఆసనంలో, తన స్ట్రెంథనింగ్. సపోజ్ అర్ధమత్స్యేంద్రాసనం అనుకుందాం, ఇట్లా ట్విస్ట్ చేసాం. ఆ ట్విస్ట్ చేసినప్పుడు ఏం చేస్తున్నాం, శ్వాస వదులుతూ శ్వాస తీసుకుంటూ వస్తున్నాం. ఏ ఆసనం చేసినా ట్విస్టింగ్ అలా వదులుతూ వెళ్తాం. వదులుతూ వెళ్ళిన తర్వాత అక్కడ that is the final position. మీరు ఇంతవరకే వెళ్ళారు, ఏం పర్వాలేదు, this is the final position. మీకు ఇక్కడ ఆగిపోండి, శ్వాస కూడా ఆగాలి నాకు. ఇక్కడ వదులుతూ వచ్చారు కదా, బయట వదిలేసి ఆపండి కొన్ని seconds, ఓ 5 seconds, 1 2 3 4 5. Inhale, come to slowly center. అంటే మీ బ్రీతింగ్, మీ మూమెంట్ రెండు సింక్రనైజ్ అవ్వాలి. మీరు ఇలా వెళ్ళిపోయి ఇలా వదిలేసి ఇలా వచ్చేసి అట్లా చేయొద్దు. మీ మూమెంట్, బ్రీతింగ్ రెండు సింక్రనైజ్ అవ్వాలి. అయినప్పుడు మీ మైండ్ దాని మీదే ఉంటది, అంటే ఫోకస్గా ఉంటది.
సో మిగతా అన్నీ కట్ అయిపోతాయి ఆటోమేటిక్లీ, it becomes
అంతే. సో అప్పుడు ఏమైంది, అక్కడ ఆసనమైంది, ఎనీ భంగిమ ఒక ఆసనం, శ్వాస మీద పెట్టారు, ప్రాణాయామం ఉంది.
ధారణ అయింది.
మరి ధ్యాస ఎక్కడుంది? శ్వాస మీద ఉంది కదా. సో ధ్యానం అయింది. మూడు ఒకసారి జరగాలి, అంతేగాని గంట క్లాస్కి వెళ్ళి నేను 20 ఆసనాలు చేశా, 90 ఆసనాలు చేశాను, 12 అదేంటి 50 సూర్య నమస్కారాలు, ఏంటది? మీరు వ్యాయామం చేస్తే అది వ్యాయామం, వితౌట్ బ్రీతింగ్ ఫోకస్ చేస్తే అది exercise. What is the difference యోగాకి ఎక్సర్సైజ్కి?
Between yoga and
మీరు ఎన్ని చేస్తున్నారు అనేది ఇంపార్టెంట్ కాదు, ఎంతసేపు చేశారు ఒక ఆసనం అనేది ఇంపార్టెంట్.
చాలా కరెక్ట్.
సర్వాంగాసనంలో ఎంతసేపు ఉన్నాం, అర్ధమత్స్యేంద్రం ఎంతసేపు ఉన్నాం, ఇలా వెళ్ళి ఇలా రావడం కాదు. ముందు ఇది యోగా టీచర్లు నేర్చుకోవాలి. అందుకే మేము చెప్తా ట్రెడిషనల్గా ట్రైన్ చేయాలి వీళ్ళని. ఒక నెల సర్టిఫికెట్లు, 2-3 నెలలు వెళ్ళిపోయి సర్టిఫికెట్లు తెచ్చుకుని చెప్తానే ఉన్నారు, చెప్తానే చెప్తానే ఉన్నారు. యోగాని ఎలా చేసేసారంటే ఒక ఫార్మ్ ఆఫ్ ఎక్సర్సైజ్ లాగా చేసేసారు. యోగా is the spiritual వేలోకి తీసుకెళ్తుంది అది.
And it grounds you, roots you to life completely.
మీరు ఒక ఆసనం చేస్తే మీరు మిమ్మల్ని మీరు ఎలా చెక్కుకోవాలో అలా చెక్కుకోవచ్చు. మీ చేతిలో ఏమంటాం దాన్ని, ఉలి అంటాం కదా. శిల్పాన్ని ఒక శిల్పి ఎలా చెక్కుతాడు దాన్ని చక్కగా కర్వ్స్తో. ఆయన దగ్గర ఏముంది, ఒక ఉలి ఉంది, ఆయన చెక్కుతున్నాడు. మన చేతిలో ఏముంది, యోగా ఉంది, ఒక ఆసనం ఉంది. మిమ్మల్ని మీరు ఎలా మలుచుకోవాలో అలా మలుచుకోవచ్చు. ఆ టెక్నిక్ ఏమి లేదు, సింపుల్ టెక్నిక్. ఇందులో టెక్నిక్ ఏముంటుంది, కామ్ మీ నర్వస్ సిస్టమ్, మీ కంప్లీట్ మీ sympathetic nervous system, parasympathetic nervous system, మీ కార్డియో అంటే సర్క్యులేటరీ సిస్టమ్, మీ digestive system, skeleton system, endocrine system, so everything. ఇవన్నీ సిస్టమ్స్ అన్నీ కూడా ఒక్కొక్క సిస్టమ్స్కి ఒక్కొక్క యాంగిల్లో, ఒక్కొక్క హోల్డింగ్లో, ఒక యాంగిల్లో మీరు అర్ధమత్స్యేంద్రాసనంలోకి వెళ్ళి ఆ యాంగిల్లో మీరు బ్రెత్ హోల్డ్ చేసినప్పుడు ఇమీడియట్గా ప్యాంక్రియాస్ గ్లాండే యాక్టివేట్ అవుతుంది. అదే రిపేర్ చేసుకుంటుంది. నువ్వేం చేయొద్దు, దానికి టైం ఇవ్వు. స్లోగా స్టడీగా ఒక్క ఆసనం. మా గురువు గారు నాకు ఎలా నేర్పించారంటే, ఒక్క ఆసనం ఎంతసేపు చేస్తావు అని అడిగేవాళ్ళు. ఎంతసేపు చేస్తావు? 5 నిమిషాలు చేస్తావు. ఎందుకు, అయిపోయిందా సాధన, పో వెళ్ళు. ఒక్క ఆసనము పొద్దున ఒక గంట, సాయంకాలం ఒక గంట ప్రాక్టీస్. అలసిపోయామనుకోండి శవాసనం, మళ్ళీ ప్రాక్టీస్. అది ఆసనం రాకుండా ఇందులోకి ఎలా వచ్చావు అని అడిగేవాళ్ళు. ఇప్పుడు అలా చెప్పామనుకోండి ఎవరు రారు, ఎవరు రారు.
అసలు.
ఇంక ఏంటో ఒకటి వెనకాల ఒకటి, ఇది అది ఇది, ఓ నేను ఇవాళ బాగా, నేను చాలా బాగా చేసేసా.
<laughs>
నీ రోగం అక్కడే ఉంది, ఫిజికల్గా అట్లనే అలాగే అలసిపోతున్నారు. యోగా చేసి అలసిపోవడం ఏంటండి? యోగాలో రిలాక్స్ అవ్వాలి, ఎనర్జైజ్ అవ్వాలి, బ్రెత్ లెవెల్స్ పెరగాలి, మీకు హోల్డింగ్ కెపాసిటీ పెరగాలి, ఆ బ్రెత్ తగ్గాలి మీకు.
ఎనర్జైజ్ అవ్వాలి.
మీరు ఇప్పుడు నిమిషానికి ఒక 20 శ్వాసలు తీసుకుంటున్నారు అనుకోండి, దాన్ని మనం 15 శ్వాసలకు తీసుకురావాలి యోగా చేస్తే. వెంటనే కనుక మీరు పల్స్ చూసినా, వెంటనే మీరు మీ బీపీ మిషన్ చూసినా అక్కడ తగ్గాలి. మనం ఎక్సర్సైజ్ చేయలేదు కదండి, రిలాక్స్ చేసాం. కానీ ఇప్పుడు యోగా చేసే క్లాస్ వాళ్ళకి చూడండి ఎలా ఉంటుందో ఆ pulse rate. So concept yoga ఎందుకు వెళ్తే మరీ మెడిటేషన్లోకి వెళ్ళిపోతున్నారు, లేదా మరీ ఫిజికల్లోకి వెళ్ళిపోతున్నారు. అసలు ఈ రెండు కలపాలి, ఈ రెండు ఒకచోట జరగాలి అనే కాన్సెప్ట్ ఇప్పుడు లేదు.
అవును,
అసలు ఆ ఎక్స్పీరియన్స్ కూడా ఎవరికీ లేదు, అది నచ్చదు కూడా.
వాస్తవం.
అప్పుడు మనం చెప్పిన, మీరు ఇప్పుడు మంచి ఏసీ పెట్టి ఇక్కడ ఒక మంచి మ్యూజిక్ పెట్టి, లేకపోతే వాళ్ళకి మంచిగా అలా చెప్తా ఉంటే ఒక గురువు, అసలు నేను ఎక్కడికో వెళ్ళిపోయాను, మెడిటేషన్ ఎంతసేపు చేశాను అనుకుంటున్నారు. కానీ అది గైడెన్స్ మెడిటేషన్. ఎవరో చెప్తుంటే నువ్వు వాళ్ళని ఫాలో అవుతున్నావు, నిన్ను నువ్వు ఫాలో అవ్వటం లేదు, నువ్వు ఉన్నావు, అదేంటో తెలుసుకోవాలి. అది యోగా ద్వారానే తెలుస్తుంది.
చాలా ఒక బ్యూటిఫుల్ స్పిరిచువల్ బిగినింగ్తో ఒక మంచి సందేశాన్ని, ఒక మంచి గిఫ్ట్ని తీసుకొచ్చారు అరుణ గారు. మీరు తప్పకుండా ఈసారి మిమ్మల్ని పూర్తిగా, ఇవాళైతే మరో స్థితిలో ఉన్నాం ఫ్రాంక్లీ నిజం చెప్పాలంటే. మీరు సాదమ్మ గారి ఆశ్రమం అది చెప్పినప్పటి నుంచి మనసంతా అక్కడే కదులుతోంది నిజం చెప్పాలంటే ఉన్నమాట. ప్లస్ మీరు చెప్పిన సాధన అంటే ఎంత తీవ్రమైన సాధన మార్గాలు ఉన్నాయి మనకి మన సంస్కృతిలో, మన సంప్రదాయంలో అని తెలుసుకోవడమే ఒక కనువిప్పుగా ఉంది. వినడం వేరు, మీరు డైరెక్ట్గా ఎక్స్పీరియన్స్ అయి చెప్పారు కాబట్టి ఆ ఎక్స్పీరియన్స్ వేరు. తప్పకుండా మీ మెసేజ్ అండ్ మీ జీవన విధానం చాలా మంది చేరాలని కోరుకుంటున్నాం. మంచి శుభ సందర్భంలో మిమ్మల్ని పలకరించాం. ఈసారి మీరు అనుమతిస్తే తప్పకుండా డైలీ లైఫ్లో మన చిట్కాలు, ఆముదం, రాగి చెంబు, హిమాలయ సాల్ట్, ఉప్పు నీళ్ళ స్నానం, దిష్టి తగులుతుందా, ఇలాంటి విషయాలు కూడా లౌకికంగా తెలుసుకోవాలని మాకు చాలా ఉంది. So we will come back and speak with you at length. నమస్కారం అండి.
నమస్తే.